అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వెంటనే వారికి డబ్బులు ఖాతాలో పడతాయండి. డెలివరీ అయిన వెంటనే ఎవరికి అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, సిలిండర్ ఇచ్చిన వెంటనే సబ్సిడీ డబ్బులు. దీపం పథకంలో భాగంగా బుక్ చేసుకునే లబ్ధిదారులకు సిలిండర్ ఇచ్చిన వెంటనే సబ్సిడీ మొత్తాన్ని వారి ఖాతాలో జమ చేయాలని పౌర సరఫరాల శాఖ, వినియోగదారుల శాఖ ఎవరైతే మంత్రి ఉన్నారో నాదెండ్ల మనోహర్ గారు అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విజయవాడలో సివిల్ సప్లై భవనంలో ఆయిల్ కంపెనీ ప్రతినిధులతో అయితే గురువారం అయితే ఆయన మీటింగ్ అయ్యారు నిన్న. ఈ సందర్భంగా మాట్లాడుతూ సబ్సిడీ జమ చేసే విషయంలో సాంకేతిక సమస్యలు ఉంటే వాటిని త్వరితగతినే పరిష్కరించాలని, తగిన చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులకు ఏమైనా సమస్యలు ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 1967 గమనించండి, 1967కి ఫిర్యాదు చేయాలని చెప్తున్నారు. సో ఈ సమావేశంలో ఈ పౌర సరఫరాల కమిషనర్ సౌరభ్ గౌరు వీళ్ళందరూ కూడా పాల్గొనడం అయితే జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మనకి గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన పట్టణాల్లో అయితే పట్టణాల్లో అయితే ఒకరోజు, పల్లెటూరులో అయితే 48 గంటల్లో డబ్బులు వేయడం అయితే జరిగేది. ఇప్పుడు ఎలాగంటే సిలిండర్ డెలివరీ అవగానే ఎప్పుడైతే మనకి మెసేజ్ వస్తుందో ఈ ఆయిల్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో పలానా వ్యక్తికి పలానా వారికి సిలిండర్ డెలివరీ అయిందని వారి సిస్టంలో నోటిఫికేషన్ అవుతుందో ఆ క్షణంలోనే వారి సబ్సిడీ డబ్బులు ఏవైతే ఉంటాయో 820, 850 రూపాయలు వారి ఖాతాలో వేసేయాలని తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ నుంచి మనకి పట్టణాల్లోనైనా పల్లెటూరులోనైనా ఒకటే రూల్ ఉంటుంది. ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వారికి మాత్రం డెలివరీ అయిన 1 to 2 అవర్స్లో అయితే డబ్బులు అయితే పడిపోతాయి అన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను ఆల్రెడీ వీడియో చేసిన డబ్బులు పడుతున్నాయో లేదో ఆ వీడియోస్ కూడా మీరు చూడండి. Thank you.